చేస్తుంది? అసలు చాలా మంది అడుగుతూ ఉంటారు, లివరు ఒకసారి పాడైపోతే మళ్ళీ రికవర్ అవుతుందా? రికవర్ అవ్వాలంటే ఏం చేయాలి? జీవితకాలం మెడిసిన్స్ వాడాలా? సో చాలా మంది కన్ఫ్యూజన్లో ఉండేది ఏంటంటే కొత్త లివర్ వేయాలి, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇవాళ చెయ్యకపోతే రేపు ఉండరు అనే పదాలు చాలా వింటూ ఉంటారు. సో ఎవరికి లివర్ ప్రాబ్లం ఉన్నా ఆల్కహాల్ అనేది ఫస్ట్ ఇన్సూరెన్స్ కంపెనీ కానిచ్చి చుట్టాల వరకు అందరూ బాధపడుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు సలహాలు. కానీ ఆల్కహాల్ వల్ల కాదే కాదు కొంతమందికి. సో అలాంటి సిచ్యువేషన్ ఈ పర్టికులర్ మనిషి తిరుపతిరావు గారు అంతేనా, నా దగ్గరకు రెండు సంవత్సరాల ముందు మూడు సంవత్సరాల ముందు వచ్చారు.
ఆ! అవును. అవును.
అప్పుడు లివర్ పాడైపోయిందని చెప్పారు మీకు.
అవును.
అవును.
లివర్ పాడైపోయిందని చెప్పారు. నా దగ్గర రాకముందు మీరు కొత్త లివర్ వేసుకోవాలని చెప్పారా?
ఆ!
బయట కన్సల్టేషన్ తీసుకుంటే transplantation best option అని చెప్పి.
Transplantation best option.
ఆ! ఆ తర్వాత నేను మా బాబాయ్ మీ దగ్గర చూయించుకుంటే ఆయన వల్ల మేము ఇక్కడికొచ్చాము.
ఓకే ఓకే అలా వచ్చారా?
ఆ!
ఆహా, ముందు ఆయన వచ్చినట్టున్నారు నా
ఆ!
ఆ!
దగ్గరికి, తర్వాత మీరు వచ్చారు. Okay, good point.
హ్మ్.
So మీరు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి బెస్ట్ ఆప్షన్ అని చెప్పినప్పుడు మరి ఎందుకు చేయించుకోలేదు వేరే వాళ్ళ దగ్గర?
నేను సెకండ్ ఆప్షన్ తీసుకుందామని.
సెకండ్ ఆప్షన్ తీసుకుందాం అని. ఓకే, సో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోకపోవడం మంచిది అనిపించింది అప్పుడు మీకు?
ఆ! ఆ! ప్లస్ అందులో నేను ఆన్‌లైన్‌లో చూస్తే ఇంకా ఉన్నాయి ఆప్షన్స్ అని వస్తుంటే ఆహ్, మీ మీ పేరొచ్చింది వెతుకుతుంటే వెతుకుతుంటే.
ఓకే, సో పాయింట్ మీ బాబాయ్ కూడా రికమెండ్ చేశారు.
ప్లస్ మా బాబాయ్ ఒకళ్ళు ఆ!
ఇక్కడ రెండు పాయింట్లు. ఒకటి, వాళ్ళకి ఆల్రెడీ వేరే చోట దగ్గరికి వెళ్తే కొత్త లివర్ వేసుకోమని చెప్పారు. కొత్త మనిషి భాగంలో లివర్ ఎక్కడ ఉంటుంది అని అంటే ఇక్కడ నోరు, ఇక్కడ ఉన్న ఛాతిలో ఉండేది లంగ్స్, దాని కింద ఫస్ట్ డయాఫ్రమ్ అని ఉంటుంది, దాని రైట్ సైడ్ ఉండేది లివర్ అనమాట. సో ఈ లివర్ డ్యామేజ్ ఎందుకు వస్తుంది అనేది ఫస్ట్ మాట్లాడుకుంటే, కొంతమంది ఆల్కహాల్ ఉంటుంది. ఈయన అసలు ఎప్పుడు ఆల్కహాల్ తీసుకోరు అంతే కదా, ఎప్పుడు ముట్టుకోవాలి. సో ఆల్కహాల్ అసలు తీసుకోరు ఈయన. కొంతమంది లావుగా ఉంటారు, లావుగా ఉండి షుగర్ ఉండి తర్వాత వాళ్ళల్లో బీపీ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం వల్ల నాష్ అంటే నాన్ ఆల్కహాలిక్, ఆల్కహాల్ తీసుకోకుండా లావుగా, అందరూ లావుగా ఉండక్కర్లేదు, కొంతమంది లావు లేని వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళల్లో ఏంటంటే కొవ్వు దాంట్లో నుంచి లివర్ సెల్స్ బ్రేక్ అవుతూ ఉంటాయి. దీని లివర్ సెల్స్ బ్రేక్ అయిపోయిన తర్వాత ఏదైనా మన మనిషి బా మనిషిలో ఏదైనా ఒక టిష్యూ రీప్లేస్ అయితే స్కార్ టిష్యూ ఫామ్ అవుతుంది. ఈ మొత్తం లివర్ అంతా స్కార్ టిష్యూ అయిపోతే ఇక్కడి నుంచి వచ్చే వెయిన్స్ బాగా పెద్ద అయిపోయి నోట్లోకి అలా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట వెయిన్స్. సో బ్లడ్ వామిట్స్ అవి జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు కింద నుంచి వచ్చి పైల్స్ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఈ వ్యక్తి నా దగ్గరికి పైల్స్ ప్రాబ్లంతో కూడా బ్లడ్ కింద నుంచి రక్తం కారుతూ వస్తుంది కదా,
అవును.
హ్మ్.
అది కూడా రెండు సంవత్సరాల పైన అయింది.
ఆ!
ఆ!
సో రెండు సంవత్సరాల పైన ఆయనకి బ్లడ్ మోషన్స్ అయ్యాయి. దాన్ని కూడా సర్జరీ లేకుండా ట్రీట్ చేశాను కదా,
ఆ!
అవును.
సర్జరీ ఇప్పుడు ఇప్పుడు ప్రాబ్లం లేదు మీకు.
ఇప్పుడేం లేదు.
ఓకే, ఈయనకి నేను దాంట్లో ఒకటి వైరల్ ఇన్ఫెక్షన్ ఉండటం వల్ల నేను కొన్ని మెడిసిన్స్ ఇచ్చాను. మెడిసిన్స్ ఇవ్వడం వల్ల విత్ ఇన్ త్రీ మంత్స్లో మొత్తం రివర్ట్ అయిపోయారు కదా.
ఆ! అవును.
ఓకే, సో కొన్నిసార్లు వైరల్ ఇన్ఫెక్షన్స్ లివర్లో వస్తూ ఉంటాయి. అవి ఏంటంటే కొన్ని ఏమన్నా నార్మల్గా జలుబు చేసి వచ్చి వెళ్ళిపోయి ట్రాన్సియంట్గా ఉంటాయి. కొన్నిసార్లు విరోచనాలు వచ్చి లివర్ మీద అటాక్ చేసే కొన్ని ఇన్ఫెక్షన్లు ఉంటాయి. Hepatitis A and hepatitis E అని రెండు ఉంటాయి.
ఇంతకుముందు జలుబు ఎక్కువగా ఉండేదండి. ఎమ్మటే జలుబు ఎప్పుడు చీటికి మాటికి జలుబు చేసేది. ఆహ్, ఇగ ఎప్పుడైతే వేడి నీళ్ళు కాసి మనం వాడుతున్నానో ఎంతో మినరల్ వాటర్ అయినా దాన్ని హీట్ చేసి సా కూలింగ్ చేసి తాగుతాను.
ట్రీట్ చేసి తాగుతున్నావు. ఓకే,
అప్పటి నుంచి జలుబు అటువంటి దగ్గరికి రాలేదు.
మెడికల్ ప్రాబ్లమ్స్ లేవు.
దగ్గరికి రాలేదు జలుబు.
నువ్వు ఇందాక చూపించావు కదా, ఇప్పుడు లివర్ అంతా చెడిపోయి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అన్నారు నీకు మూడు సంవత్సరాల కింద.
హ్మ్. ఆ!
మనం ఏమీ చేయలేదు నీకు. నువ్వు ఇప్పుడు ఎన్ని టాబ్లెట్ల మీద ఉన్నావు ఒకసారి చూపించు, అది చూపించు.
రోజుకొక్కటే Gas tablet.
So అది నెలకి ఎంత ఖర్చు పెడుతున్నావు ఆ టాబ్లెట్కి?
వెయ్యి పన్నెండు వందలు.
పన్నెండు వందల రూపాయలు. అది
ఒక్కొక్క సీట్ వచ్చి నాలుగు వందల యాభై.
షీట్ నాలుగు వందల యాభై.
హ్మ్.
సో ఇంటూ నాలుగు వేసుకుంటే పన్నెండు వందల యాభై రూపాయలు. అంటే నేను ఎందుకు ఆలోచిస్తున్నా అంటే మెడిసిన్లో ఎకనామిక్స్ చాలా ఇంపార్టెంట్. సో ప్రతి మనిషి పదివేలో పదిహేను వేలో ఇరవై వేలో సంపాదిస్తున్నాం అనుకోండి నెలకి, మందుల మీదే మందుల మీదే సగం ఖర్చు పెట్టుకుంటే చాలా కష్టంగా ఉంటుంది.
అవును. అవును.
ఎస్పెషల్లీ ఈ ఏజ్లో మనం పనిచేసే టైంలో ఉన్నప్పుడు ఇవాళ కాదు రేపు సంపాదించుకోవచ్చు అనే ధైర్యంతో ఉంటాము. ఎప్పుడైతే రిటైర్మెంట్ చివరికి వచ్చేసరికి ప్రతి రూపాయి భారంగా ఉంటుంది. పిల్లల దగ్గర అడగాలంటే చాలా చిన్నగా అనిపిస్తుంది. ఇప్పుడు నేనైనా ముసలాన్ని అయిపోతాను ఐదు పదేళ్ళలో.
అదే.
సో వెళ్ళిపోయి పిల్లల దగ్గర కనీసం హెయిర్ కట్ కూడా డబ్బులు అడగాలంటే చాలా దారుణంగా ఉంటుంది. సో ఈ మన కల్చర్ ఎలా మారాలి అంటే <clears throat> పిల్లలు అడుగుతారు నువ్వు నాకేమి ఇచ్చావు అని.
ఆ!
ఏమి ఇవ్వటం ఏంటండి నాకు అర్థం కాదు. సో ఇదేమన్నా వ్యాపారం ఆ పిల్లలతో పిల్లలకి తల్లి తల్లిదండ్రులకి మధ్య జరిగేది చాలా నీచంగా ఉంటుంది నాకైతే. సో నాకు తెలిసి ప్రతి తండ్రి పిల్లలకి ఏ ఆస్తి ఇవ్వకూడదు అనేది నేను బిలీవ్ చేస్తాను.
అవును.
ఏమండి అంతేనా? చాలా దారుణంగా ఉంటుంది కదా చిన్నప్పటి నుంచి కష్టపడి, అంటే మీరు మీరు వేరండి, మీ అబ్బాయి బాగా చూసుకుంటాడు.
ఆ!
సో మనకి పెద్ద అయిన తర్వాత మన ఆస్తి అంతా వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఎప్పుడు తిండి పెడతారా అని వెయిట్ చేస్తూ ఉంటాం. చాలా దారుణంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి నేను కింగ్లా ఉన్నాను. ఓకే, లండన్లో ఎన్నో సంవత్సరాలుగా ఉండి ఆక్స్ఫర్డ్లో ఉండి నా పేరంటే హీరోలా ఉంటాను. అలా ప్రతి మనిషి పనిచేసినంత వరకు హీరోగా ఉంటాడు. ఎప్పుడైతే పెళ్లి చేసి పంపించిన తర్వాత వాళ్ళ అవతాల వాళ్ళు చూస్తారు చూసారా మనల్ని, వాళ్ళకి తెలియదు ఆ బాధ, మా నాన్న ఎంత కష్టపడుతున్నాడు అనే సంగతి. దాని నుంచి వచ్చే బాధ నేను ఒకటే చెప్తాను, మన కల్చర్ మారాలి. మనం పోయిన తర్వాత తీసుకోమని చెప్తున్నారు పర్వాలేదు, కానీ బతికుండగా ఆస్తి పంపకాలు, మనం తినాలన్నా హెయిర్ కట్ చేయించుకోవాలన్నా లేకపోతే కనీసం ఒక సోడా నీళ్ళు తాగాలన్నా వాళ్ళని అడిగి తీసుకోవాలి అనుకుంటే దారుణంగా ఉంటుంది. ప్లీజ్, అంటే ఇది నేను మీరు అడగకుండా అడ్వైజ్ ఇస్తున్నాను కాదు, నాకు నేను ఆ యొక్క ట్రాన్సిషన్ చూస్తున్నాను ప్రస్తుతానికి ఇండియాలో. ఎంతోమంది పేరెంట్స్ అప్పుడు వరకు ప్రతి క్షణము ఒక పేరెంట్ ఒక కొడుకు గురించి కష్టపడుతూ వాడిని చదివించుకుని పైకి తీసుకొస్తూ ఉంటారు. తీసుకొచ్చిన తర్వాత ఆఖరికి ఎవరికో పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత ఏమవుతుందంటే కొడుకు దగ్గరికి వెళ్ళి ఏమాత్రం ఒక ఊరు వెళ్ళాలన్నా, బస్సు ఎక్కాలన్నా, అన్ని చేయాలన్నా కానీ అడగాలంటే చాలా దారుణంగా ఉంటుంది. So please, I'm sure there will be some changes that coming in. విదేశాల్లో వాళ్ళు పోయిన తర్వాత తీసుకుంటారు ఆస్తి పంపలు, లేకపోతే ఉన్నప్పుడంతా పాడు చేశారు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు, తప్పది. సో వీళ్ళకి ఎంత చేశారనేది మనం మెషర్ చేయలేము ఇన్ఫ్లేషన్ తోటి. సో అది పక్కన పెట్టేద్దాము. సో నేను ఎందుకు ఆ టాపిక్ తీసుకొచ్చాను అంటే, ఒక పన్నెండు రూపాయలు పెట్టి మెడిసిన్స్ కొనుక్కోవాలి అనుకుంటే ఆయన సంవత్సరం పాటు పొలాన్ని పనిచేసి ఎండనక వాననక ఏదో చేస్తే ఆఖరికి గాలి వచ్చి మన మామిడికాయలన్నీ రాలిపోయినాయి. దానికోసం చూస్తూ ఉంటారు ప్రతిరోజు లేచి, ఓకే ఓకే ఇన్ని చెట్లు ఉన్నాయి, కనీసం ఇన్ని కాయలు కాస్తే ఎన్ని వస్తాయి అనుకుంటారు. ఒక్క వర్షం చాలు మొత్తం నాశనం చేసేస్తుంది. వాళ్ళ కళలు కానీ వాళ్ళ యొక్క హెల్త్ కానీ మొత్తం అంతా రోడ్డున పడిపోతూ ఉంటారు. సో మా దగ్గరికి ఎప్పుడు వచ్చినా కానీ మీకు అంత బిల్లులు ఏమి అవ్వవు కదా, చాలా కంఫర్టబుల్గా ఉంటుందా? ఫస్ట్ క్వశ్చన్ నేను అడుగుతాను, తిన్నారా అని. అన్నా చూపించి నీ చేతికి ఏమి ఇచ్చాను ఫస్ట్? సో వాళ్ళు ఖమ్మం నుంచి వస్తారన్నమాట. సో ఫస్ట్ క్వశ్చన్ నేను ఎలా ఉన్నారని కూడా అడగను, తిన్నారా అని అడుగుతాను, అవునా?
అవును.
సో అలాంటి మెడిసిన్ ఉంటే ఎంతో ఇప్పుడు వచ్చి ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చి వన్ ఇయర్ పైన అయింది, అవునా?
ఆ! అవును.
వన్ ఇయర్ పైన అయింది. సో ఓకే, పాయింట్ సమ్మరీ ఏంటంటే లివర్ డిసీజ్ ఎందుకు వస్తుంది, వస్తే వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి, సో మనం ఎలా ట్రీట్ చేయొచ్చు. సో ఒకటి మనం ఆల్కహాల్ అంటున్నాం, ఈయనకి లేదు. లావుగా ఉండే వాళ్ళు diabetic patients, cholesterol, hypertension, metabolic syndrome. Okay, అది ఏదో ఏదో లడ్డూ పేరు చెప్తాను, అది అన్ని డేట్స్ తయారు చేస్తారు, ఏమన్నా లడ్డు, అది dry fruit laddu.
Dry fruit.
Okay, so అలా మెటబాలిక్ సిండ్రోమ్ అంటాం అన్నమాట. షుగరు, కొలెస్ట్రాల్, బీపీ అన్ని కలిపితే ఒక డ్రై ఫ్రూట్ లడ్డు లాగా తయారవుతుంది అనమాట. అదే దాన్ని మెటబాలిక్ సిండ్రోమ్ అంటారు. సో అంటే ఈ కాంబినేషన్ ఆఫ్ థింగ్స్, ఒక హార్ట్ అటాక్, ఒక కొలెస్ట్రాల్, ఒక బీపీ, ఒక షుగర్, ఇవన్నీ కలిపి ఒక సొద్దలా తయారైతే దాన్ని మెటబాలిక్ సిండ్రోమ్ అంటారు. సో నేను అన్ని బాగానే ఉన్నాను సార్ అంటారు, చాలా మంది సన్నగా ఉన్నాను, కానీ వాళ్ళకు కూడా వస్తుంది. నేను చాలా మంది చూశాను అలాగా, ఎస్పెషల్లీ సన్నగా ఉన్న బ్రాహ్మణ్ టీచర్ ఒక ఆవిడ వచ్చారు, అలాగే ఆవిడకి లివర్ డిసీజ్ వచ్చింది, ఓన్లీ డయాబెటీస్ అది కూడా కంట్రోల్లో ఉంది. ఎందుకు సార్ వాళ్ళకి బాగానే ఉంది నాకు బాగాలేదు అని అంటూ ఉంటారు. సో ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటుంది, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే viral hepatitis, hepatitis B, hepatitis C. So వీటిలో ఏమవుతుందంటే బేసికలీ మెయిన్గా వెళ్ళి లివర్లో దాక్కుంటాయి, అవి దాక్కునేటప్పుడు దాన్నే పాడు చేస్తూ ఉంటాయి. సో వాటికి కూడా ట్రీట్మెంట్స్ అవైలబిలిటీ ఉంది, కంప్లీట్గా రివర్స్ చేయొచ్చు. ఇప్పుడు దాని నుంచి ఇప్పుడు ఆయన చెప్పారు, నాకు మాట్లాడితే చిన్న దానికి దానికి జలుబు వచ్చేది ఒకప్పుడు, లివర్ లివర్ బాగున్నప్పుడు ఏ చిన్న ఇన్ఫెక్షన్ వచ్చినా చాలా సివియర్గా ఉంటుంది, దాన్ని మొత్తం రివర్స్ చేసాం మేము. So with one medication that is available ఈ రోజుకి ఇలా ఉన్నాడు. ఆయనకి దాని నుంచి వచ్చే కాంప్లికేషన్స్, లివర్ చెడిపోయినప్పుడు బ్లడ్ వామిట్స్ అవడం కానీ, బ్లడ్ మోషన్స్ అవడం కానీ, పొట్టలో నీళ్ళు చేరడం కానీ, కాళ్ళు వాపులు కాళ్ళు వాపులు ఉండే కదా
ఆ! కాళ్ళు
కాళ్ళు ఇదివరకు కాళ్ళు వాపులు ఇప్పుడు లేవు.
ఇదివరకు కాళ్ళు అవి. ఎందుకు చెప్తున్నా అంటే లివర్లోనే ఆల్బుమిన్ అనే ప్రోటీన్ తయారవుతుంది, అది తక్కువ ఉండటం వల్ల కాళ్ళు వాపు చాలా ఎక్కువ ఉన్నాయి అనుకున్నాను, నాకు తెలుసు కదా, చాలా ఎక్కువ ఉన్నాయి.
ఆ,
సో వన్స్ లివర్ మామూలు అయిపోయింది, ఇప్పుడు ఏ టాబ్లెట్ మీద లేదు లివర్ సంబంధించి, ఆయన కాళ్ళు వాపులు కూడా తగ్గిపోయింది.
ఆ,
మీ పొలం పని మీరు అప్పుడు ఇంకోటి ఎనర్జీ కూడా ఉండదు, తినాలని పుట్టదు. అప్పుడు ఎలా ఉండేది, ఆయుస్ పెట్టుకోవాలి నేను పని చేయాలంటే.
ఆ, ఆయన వాడేవాడిని.
కాదమ్మా, నేను అనేది మీరు ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉండే మీకు అప్పుడు?
ఆయాసం, చాలా వెయిట్ లాస్ అయ్యారు.
ఆ! వెయిట్ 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 లేదు.
వెయిట్ లాస్ అయ్యారు, తినబుద్ధి కాదు,
వెయిట్ బాగా తగ్గే ఉంది.
తగ్గా.
అరవై రెండు, అరవై అట్లా అంత
సిక్స్టీకి వచ్చేసారు, సిక్స్టీకి వచ్చారు. ఇప్పుడు సెవెంటీ సెవెంటీ.
గుడ్. ఓకే, లివర్ పనిచేయనప్పుడు ఇలాంటివి కూడా ఉంటాయి. సో అన్ని టిపికల్. పొట్టలో నీళ్ళు ఈయన లేవు అనుకుంటా, పొట్టలో నీళ్ళు లేవు
నీళ్ళు
లేవు నీళ్ళు.
ఈయన పొట్టలో నీళ్ళు లేవు. వ్యారిసిస్ అంటాం, అవి కూడా లేవు ఈయనకి. కానీ ఈయన పైల్స్ ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి, మోషన్ కూడా బయటకు వచ్చేది కాదు. సో దానికి బ్యాండింగ్స్ అవి వేసి సర్జరీ లేకుండా చేయడం జరిగింది. సో అండ్ ఇనిషియల్గా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది బ్యాండింగ్స్ వేసినప్పుడు, తర్వాత మామూలుగా
చుట్టూ బాగా లావుగా లావుగా
ఇంత లావు ఉన్నాయి, చాలా లావు ఉన్నాయి. సో అవన్నీ సెట్ అయిపోయినాయి. సో కరుణ గారు, సో మూడో పాయింట్ ఏంటంటే ఒకసారి లివర్ మాత్రం నార్మల్ రీజనరేషన్కి వచ్చింది, ఇప్పుడు నార్మల్గా ఉన్నారు. ఇప్పుడు ఏదో చిన్న ప్రాబ్లం గ్యాస్ట్రిక్ గ్యాస్ వస్తుందని వచ్చారు నా దగ్గరికి.
హ్మ్.
సో అదే టైంలో నేను లివర్ కూడా
ఇప్పుడు కొంచెం అక్కడ అక్కడ ఉంటది. అది మనము పులుపు ఇటువంటి తగిలినప్పుడు అవి కొంచెం ఎక్కువైద్ది. నార్మల్‌గా ఉన్నప్పుడు అసలు మళ్ళీ ఏం ఏము ఏము
ఏముండదు sir, very nice very nice. చూస్తాను, అది కూడా చెక్ చేస్తానండి చేసినప్పుడు. సో ఈయన వచ్చింది ఏంటంటే గ్యాస్ వచ్చిందని వచ్చారు నా దగ్గరికి. సో అది చేస్తూ లివర్ కూడా చెక్ చేస్తాను. దీన్ని ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటారు. మీకు ఎప్పుడు చేసినట్లేదు చేయలేదా?
ఇది చేయలేదు, ఓన్లీ ఎండోస్కోపీ.
ఎండోస్కోపీతో సౌండ్ వేవ్స్ కూడా ఉంటాయి, దాన్ని చెక్ చేస్తాను లోపల వేసి, అంటే లివర్ స్కారింగ్ ఎంత ఉందని ఎలాస్టోగ్రఫీ కూడా ఉంటుంది, లేటెస్ట్ టెక్నిక్. సో ఒకసారి చూపిస్తాను మీకు అది చిన్న వీడియోలో. I have that, అది లేటెస్ట్గా రిలీజ్ అయింది. మీరు అప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా ప్రపంచంలో రిలీజ్ అవ్వలేదు అప్పుడు. సో నాకేంటంటే గేమ్స్ లెక్క ఏది కొత్త ఎక్విప్మెంట్ ప్రపంచంలో రిలీజ్ అయితే లండన్ గ్యాస్ట్రో కేర్లో ఉండాలి అనేది నా ఇది ప్యాంక్రియాటైటిస్, ఇది కాదు లివర్ది చూపిస్తాను మీకు. అంటే ప్యాంక్రియాటైటిస్ లో కూడా ఎలాస్టోగ్రఫీ యూజ్ చేస్తాను నేను. సో నాకు క్లియర్ కనిపించట్లేదు. కలర్స్ కలర్స్ ఉన్నాయి చూసారా, అవి ఎలాస్టోగ్రఫీ అంటాము. సో ఎనీహౌ, సో అలాంటి టెక్నిక్ యూజ్ చేసి అతని లివర్ ఎంతవరకు రీజనరేట్ అయిందని చూస్తాను నేను. సో ఓవరాల్గా చెప్తుంది ఏంటంటే అందరికీ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం లేదు. మీరు ఒప్పుకుంటారా? అప్పుడు కనీసం పాతి లక్షలు అయ్యేది లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే.
అవును.
ఓకే, నేను చెప్పానా?
ఇప్పుడు చెప్పారు మీరు. మార్చాలంటే అప్పుడు చెప్పారు.
ఆహా, మేము బయట కనుక్కున్నాం, మా చుట్టాలు ఒక చుట్టాల డాక్టర్ ఉన్నారు, వాళ్ళు చెప్పారు ఇంత కాస్ట్ అవుతుందని.
పాతిక లక్షలు అవుతుంది.
సో నేను ఈ సెకండ్ ఆప్షన్ తీసుకుందామని.
ఓకే, మంచిగా ఆప్షన్ తీసుకున్నాను అనిపిస్తుంది మీకు. Okay, so transparency in medicine ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది చూడండి. సో దీంట్లో మెల్ స్కోర్ అని తర్వాత వాళ్ళ యొక్క రెస్పాన్స్ బట్టి ఉంటుంది. సో ఒక్కొక్కరు కొంత ర్యాపిడ్గా డిటీరియరేట్ అవుతూ ఉంటారు. సో పాయింట్ నేను చెప్తుంది ఏంటంటే, so you need to have right opinion, right equipment and And also understand the patient economics is most important for a doctor. అవి మెడికల్ కాలేజ్లో నేర్పరు, అది ఎక్స్పీరియన్స్ వల్ల వస్తుంది. మనము put yourself in other people shoe అంటాం. వాళ్ళ వాళ్ళ జీవితంలోకి నువ్వు ఎంటర్ అయ్యి నువ్వు ఎలా ఉన్నావు అని చూసుకుంటే it will create the best outcomes for the patients. Thank you very much. ఈరోజు మనం మాట్లాడింది లివర్ సిరోసిస్. Thank you.